Khammam జిల్లా వైరాలో మావోల బ్యానర్లు కలకలం సృష్టిస్తున్నాయి. కొనిజర్ల మండలం పెద్దాపురం గ్రామ శివారు అటవీ ప్రాంతంలో మావోయిస్టుల బ్యానర్లు కట్టారు. జిల్లా కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలోని గ్రామంలో బ్యానర్లు కట్టడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి జిల్లా పర్యటనకు కేవలం పది రోజుల ముందే మావోల అలజడి కనిపిస్తోందని స్థానికులు చెబుతున్నారు. మైదాన ప్రాంతంలో మావోలు కట్టిన బ్యానర్లపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఖమ్మం జిల్లా వైరాలో మావోల బ్యానర్లు కలకలం సృష్టిస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు పది రోజుల ముందు మావోల బ్యానర్లు అయితే కలకలం సృష్టిస్తున్నాయి. ఓవరాల్ గా దీనికి సంబంధించి అటు పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఏ మాదిరి ఈ ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లాలో ప్రధానంగా మైదాన ప్రాంతం ఎక్కువ ఉంటుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కలిసి ఉన్నప్పుడు మాత్రానికి మావోయిస్టుల ప్రాబల్యం ఎక్కువ ఉందని చెప్పవచ్చు. విడిపోయిన తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సపరేట్ అయిన తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంగా ఎక్కువ మావోయిస్టుల కార్యకలాపాలు, మావోయిస్టుల బ్యానర్లు ఎక్కువగా అక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వెళ్ళటం సర్వసాధారణంగా ఉండేది. విడిపోయిన తర్వాత ఖమ్మం జిల్లా సపరేట్ అయిన తర్వాత కూడా మైదాన ప్రాంతంలో ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్నప్పుడు కూడా మైదాన ప్రాంతం ఖమ్మం జిల్లా మైదాన ప్రాంతంలో ఎప్పుడు కూడా బ్యానర్ల కలకలం కానీ మావోయిస్టుల కదలికలు కానీ ఎప్పుడు ఉండకపోయేది. మొట్టమొదటిసారిగా కొనిజర్ల మండలం పెద్దాపురం పెద్దరాంపురం గ్రామ శివారు ఒక అటవీ ప్రాంతంలో నిన్న సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఒక బ్యానర్ వెలిసింది. మావోయిస్టుల వారోత్సవాలు జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు మూడవ తేదీ వరకు జరగబోయే వారోత్సవాల పేరుతో వాస్తవంగా మూడవ తేదీ వరకు వారోత్సవాలు కూడా వారోత్సవాల పూర్తి వారోత్సవాలు కూడా పూర్తి అయినాయి. ఈ వారోత్సవాల పేరుతో వెలిసిన బ్యానర్ పై మాత్రం పోలీసులు కొంచెం నిశ్చితంగా కూడా పరిశీలిస్తున్నారు. మావోయిస్టులు కదలికలు మైదాన ప్రాంతానికి వచ్చారా, లేకపోతే వాళ్ళే వాళ్ళ సానుభూతి పరులు ఎవరైనా వేశారా, లేకపోతే ఎవరైనా ఆకతాయిలు వేశారా, ఆకతాయిలు అక్కడ బ్యానర్ కట్టారా అన్న విషయంపై కూడా పోలీసులు నిశ్చితంగా పరిశీలిస్తున్న పరిస్థితులు కనబడతాయి. మరోపక్క సీతారామ ప్రాజెక్టు సంబంధించి రెండు పంప్ హౌజులు, దాంతో పాటుగా వైరా లింక్ కెనాల్ కి సంబంధించి వైరా రిజర్వాయర్ కి లింక్ కెనాల్ దగ్గర ప్రత్యేకంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇటీవల కాలంలో మూడు సార్లు కూడా ప్రాంతాన్ని కూడా పరిశీలించాడు. పనులు కూడా వేగవంతం చేయాలి. అక్కడ సీఎం రేవంత్ రెడ్డితో ఈ నెల పదిహేనవ తారీఖు లోపులో కంపల్సరీగా అక్కడ నుంచి ప్రారంభోత్సవం చేపియాలి అంటూ మాత్రం వైరా లింక్ కెనాల్ కి కృష్ణా డెల్టాకు సంబంధించిన పంటకు సంబంధించి వాటర్ ను వదలాలి, గోదావరి నీళ్లను ఇటు పారించాలి అని చెప్పేసి లక్ష్యంతో అక్కడ పనులు కూడా వేగంగా నడుస్తున్న నేపథ్యంలో ఈ బ్యానర్ కూడా కలకలం రేపిందని చెప్పవచ్చు. వైరా ఏసీపీతో పాటు ఖమ్మం జిల్లా ఎస్బీ సంబంధించి ఎస్బీ ఇంటెలిజెన్సీ అధికారులు నిన్న సాయంత్రం నుంచి నిన్న రాత్రి ఆరు గంటల నుంచి కూడా వైరా వైరా నియోజకవర్గ పరిధిలోని కొణిజర్ల మండలం పెద్దాపురం, గుబ్బగుర్తి అటవీ ప్రాంతాలు, కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అక్కడ ఏజెన్సీ లాగా, ఏజెన్సీ ఏరియా లాగా, ఏజెన్సీ ఏరియాకి సంబంధించిన లాగా ఉంటుంది. కొంచెం అటవీ ప్రాంతం ఉండటం, ఆ అటవీ ప్రాంతంలో కూడా ఎవరెవరు ఉన్నారు, ఎవరు అక్కడ కొంతమంది గుత్తుకోయలు కూడా ఆ ఏరియాలో ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన గుత్తుకోయలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ పోస్టర్ పాత బ్యానర్ లాంటిది ఇది పెట్టారా, లేదంటే ఇంకెవరైనా మావోయిస్టుల కదలికలు ఆపరేషన్ కగార్లో భాగంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దండకారణ్యాన్ని చుట్టుముట్టిన పోలీసులు కాస్త దండకారణ్య భద్రతా బలగాలు పూర్తిగా చుట్టుముట్టాయి. అక్కడి నుంచి మైదాన ప్రాంతానికి ప్రతి వర్షాకాల సీజన్ లో మావోయిస్టులు వస్తారనే సమాచారం ఉంది. ఈ సమాచారం నేపథ్యంలోనే ఈ బ్యానర్ ఇక్కడ మైదాన ప్రాంతాలు కూడా మా ఉనికి ఉందని చాటుకోవటం కోసమే మావోయిస్టులు బ్యానర్ ఏర్పాటు చేశారా, లేదంటే ఆకతాయిల పనా, లేదంటే ఎవరి పని అనే విషయంపై మాత్రం ఇటు పోలీసు వర్గాలు కూడా పూర్తిగా నిశితంగా పరిశీలనలో పనిలో పడ్డాయి. మరోపక్క వారం పది రోజుల్లోపే సీతారాం ఎత్తిపోతల పథకం సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు ఖమ్మం జిల్లాలో రెండు చోట్ల ఈ పంప్ హౌజులతో పాటు లింక్ కెనాల్లో ప్రారంభోత్సవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు చేయాల్సిన నేపథ్యంలో ఈ బ్యానర్లు లేవటం కూడా బ్యానర్లు వెలవటం కూడా కలకలాన్ని సృష్టించిందని చెప్పవచ్చు. దీని ఈ నేపథ్యంలో పోలీసులు కూడా పోలీసు వర్గాల్లో కూడా కొంత కలవరం రేపిందని చెప్పవచ్చు. ఒక పక్క రాజకీయ నాయకులు కూడా ఇది ఇటీవల కాలంలో కేసీఆర్ సర్కార్ రెండు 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 సార్లు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వంపై ఏనాడు మావోయిస్టులు నేరుగా విమర్శలు చేయనని విమర్శలు చేయలేదు. ఇటీవల కాలంలో దామెరతోగు ఇల్లందు అటవీ ప్రాంతంలో దామెరతోగులో ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ లో మావోయిస్టు సానుభూతి పరుడు డీసీఎం సభ్యుడు ఒక అతను ఎన్కౌంటర్ లో మృతి చెందడంపై కూడా సీఎం రేవంత్ రెడ్డిపై కూడా వ్యాఖ్యలు కూడా చేస్తూ పోస్టర్లు కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా వెలిచాయి. ఈ బ్యానర్ లో ప్రత్యేకంగా ఆ అల్లూరి సీతారామరాజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల డివిజన్ కమిటీ పేరుతో వెలిసిన బ్యానర్ వెలిసినట్టు కూడా చెప్పడం కూడా గమనార్హం అని చెప్పవచ్చు. ఇప్పటికే వారోత్సవాలు, మావోయిస్టు వారోత్సవాలు గత నెల ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది నుంచి మావోయిస్టు ఆగస్టు మూడవ తేదీ వరకు జరగాల్సిన వారోత్సవాలు కూడా పూర్తయిన నేపథ్యంలో ఇప్పుడు వారోత్సవాలు పూర్తయిన తర్వాత ఈ బ్యానర్ వెలవటంపై అసలు పూర్తిగా కూడా నిఘా వర్గాలు కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. Madhuri.
Thank you Rajinikanth.